పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ తొమ్మిదిన విడుదలై విజయపదంలో పయనించిన చిత్రం ఇల్లాలు నటభూషణ శోభన్ బాబు సహజ నటి జయసుధ అందాల తార శ్రీదేవి ప్రధాన పాత్రధారులుగా తెరకెక్కిన ఈ సినిమాకి తాతినేని రామారావు దర్శకత్వం వహించగా బాబు ఆర్ట్స్ పతాకంపై జీ బాబు నిర్మించారు చక్రవర్తి సంగీతం అందించారు అప్పట్లో ఇల్లాలు సినిమా ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళితే విజయవాడ కళ్యాణ చక్రవర్తి శేష్ మహల్ విశాఖపట్నం సంగం గుంటూరు నాజప్సరా జ్యోతి మహల్ నెల్లూరు కృష్ణ రాజమండ్రి జయశ్రీ టాకీస్ సరస్వతి కాకినాడ శ్రీదేవి ప్యాలెస్ టాకీస్ ఏలూరు శ్రీనివాస పిక్చర్ ప్యాలెస్ భీమవరం కిషోర్ థియేటర్ మచిలీపట్నం శ్రీ విహెచ్ లక్ష్మీ టాకీస్ తణుకు శ్రీ వెంకటేశ్వర టాకీస్ తాడేపల్లిగూడెం శ్రీ లక్ష్మీ పాండురంగా థియేటర్ ఒంగోలు శ్రీ వెంకటేశ్వర పిక్చర్ ప్యాలెస్ అనకాపల్లి శ్రీ సత్యనారాయణ పిక్చర్ ప్యాలెస్ శ్రీకాకుళం లక్ష్మీ థియేటర్ అమలాపురం రామా పిక్చర్ ప్యాలెస్ పాలకొల్లు వెంకట్రామ చీరాల నాజ్ థియేటర్ గుడివాడ భాస్కర్ టాకీస్ తెనాలి శ్రీ సత్యనారాయణ టాకీస్ హైదరాబాద్ థియేటర్ మీరా థియేటర్ విమల్ థియేటర్ సికింద్రాబాద్ అజంతా టాకీస్ సికింద్రాబాద్ శ్రీదేవి థియేటర్ వరంగల్ కృష్ణ కళామందిర్ ఖమ్మం రాఘవ మహల్ నిజామాబాద్ జయలక్ష్మి థియేటర్ తిరుపతి రామకృష్ణ డీలక్స్ వెంకటేశ్వర థియేటర్ కడప రమేష్ పిక్చర్ ప్యాలెస్ చిత్తూరు వెంకటేశ్వర డీలక్స్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే డైరెక్ట్ సెంటర్స్ ఏడు విజయవాడ కళ్యాణ్ చక్రవర్తి విశాఖపట్నం సంగం కాకినాడ ప్యాలెస్ టాకీస్ రాజమండ్రి జయశ్రీ టాకీస్ గుంటూరు నాజప్సరా తెనాలి శ్రీ సత్యనారాయణ హైదరాబాద్ వెంకటేశ షిఫ్టింగ్ సెంటర్స్ ఐదు భీమవరం శ్రీ లక్ష్మీ టాకీస్ ఏలూరు శ్రీ గోపాలకృష్ణ టాకీస్ మచిలీపట్నం రాధికా టాకీస్ చీరాల ప్రసాద్ పిక్చర్ ప్యాలెస్ శ్రీకాకుళం శ్రీనివాస మహల్ వ్యూయర్స్ అప్పట్లో ఇల్లాలు సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి